వాళ్ళ ఇష్ట ప్రకారం ఆ రైతులు ప్రజల ఇష్ట ప్రకారం భూమి ఇస్తారంటే తీసుకుని పెట్టాలా, అప్పుడు మేము సహకారం ఉంటుంది. కానీ వాళ్ళకి ప్రజామోదానికి వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా మీరు కానీ చర్యలు తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, రైతు పక్షాన ఖచ్చితంగా నిలబడుతుందని చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఎంత అన్యాయం! మీరు మీ మీద గొడవ గొడవ ప్రజలంతా తిరగబడితే మా ఎమ్మెల్సీ మాధవరావు వెళ్ళి మేము ప్రజల తరపున ఉంటామని చెప్పేసి నోట్ రాయించి అతను సంతకం చేసి పంపించినటువంటి పరిస్థితి చూసాం. ఏ ఉద్దేశంతో జరుగుతూ ఉంది ఇది? ఎప్పటికైనా ప్రభుత్వం ఈ చేస్తున్న తప్పులు సరి చేసుకోవాలా? మనసులో ఒకటి పెట్టుకోవటం, ప్రజలను ఆ ప్రాంత రైతులను బాధ పెట్టాలని చూస్తే నిజంగా ప్రజలు క్షమించరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడటానికి సిద్ధంగా ఉంటుంది. చంద్రబాబు గారు మీ కుయుక్తులు కుట్రలు ఆపండి. పరిశ్రమలు తేవాలని ఒక ఉద్దేశం ఉంటే.